అందరికీ నమస్కారం. కోవిడ్ కేసులు పెరుగుతున్నాయని తెలిసి కూడా ఏమాత్రం బాధ్యత లేకోకుండా తెలుగుదేశం పార్టీ ఈరోజు కడప జిల్లాలో మహానాడును ప్రారంభించారు. అక్కడ ChandraBabuNaidu అండపిండ బ్రహ్మాండం బద్దలయ్యే ఒక కొత్త స్కీమ్ని మొదలుపెట్టాడు. సూపర్ సిక్స్ కాదు, దీన్ని సూపర్ ఫిఫ్టీ ఫైవ్ అనొచ్చేమో. అంటే ఆ సూపర్ సిక్స్కి పదింతలు అదిరిపోయే ఒక స్కీమ్ స్టార్ట్ చేశాడు. ఎప్పుడొస్తో తెలియదు కానీ అది వచ్చిందంటే ఇంకా మీ బతుకులే మారిపోతాయి, ఇంకా ప్రతి ఒక్కరి బతుకులు మారిపోతాయి. ఇప్పుడు కానీ అండి, అబ్బా ఒక విషయం చెప్తే కొడుకు ఒక విషయం చెప్తాడు. ఫస్ట్ కొడుకు ఏమన్నాడో నేను చదివి వినిపిస్తాను చూడండి. చివరిలో అద్భుతమైన కొసమెరుపు కూడా ఉంది, అది కూడా విని తరిద్దాం. ముందుగా మన నారా లోకేష్ ఏం చెప్పాడంటే, టీడీపీ అంటేనే పేదల పార్టీ. నారా లోకేష్ తెలుగు జాతి కోసమే టీడీపీ పుట్టిందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. టీడీపీ అంటేనే పేదల పార్టీ అని ఆయన మహానాడులో పేర్కొన్నారు. తెలుగుదేశం స్థాపించిన ముహూర్తం గట్టిది. ఆ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల కోసమే పనిచేసింది. నలభై ఏళ్లలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది అని చెప్పినాడంట. సో ఈయన ప్రకారం టీడీపీ అన్నది పేదల పార్టీ అంట. అంటే ఇప్పుడు పేదవాళ్ళు డబ్బున్న వాళ్ళు అయ్యారనుకోండి, వాళ్ళు టీడీపీని వదిలేస్తారని ఈయన అర్థము. అంటే ఇంకా పేదవాడు పేదవాడుగా ఉంటేనే వీళ్ళ పార్టీ బతికి బట్టగట్టగలదని అర్థము. పేదల పార్టీ కంటే కూడా పేదవారిని చేసే పార్టీ అంటే కరెక్ట్గా ఉంటుంది నారా లోకేష్. ఈరోజు ఇండియాలో నాకు తెలిసిన వ్యక్తితో మాట్లాడుతుంటే చెప్పారు, అసలు వ్యాపారాలు అంత దరిద్రంగా ఉన్నాయంట, చాలా వ్యాపారాలు మూసుకున్నారంట, ప్రజల దగ్గర డబ్బులు లేవు, రియల్ ఎస్టేట్ పడుకుంది, అసలు ఏమంటారు వ్యాపారస్తుల బతుకులు ఛిద్రమవుతున్నాయని చెప్పారు. ఇది పేదల పార్టీ అని చెప్తారు. పేదల పార్టీ అంటే ఎట్లా పేదల పార్టీ? పూర్ టు రిచ్ అని ఒక పథకం పెట్టారు కదా, అది ఎందుకు అమలు చేయట్లేదు? ఓహో, పూర్ టు రిచ్ ద్వారా పేదలందరూ సంపన్నులైతే అప్పుడు మీ పార్టీని వదిలేస్తారని మీకు భయమా? అది కూడా మళ్ళీ అట్లలే, కొడుకు ఒక మాట చెప్తే ఇంకా తండ్రి ఏ మాట చెప్తారు చూడండి, అది వింటే నరాలు కట్ అవుతాయి, ఫ్యూజులు ఎగురుతాయి, ఇంకా మీరు తట్టుకోలేరు. ఇంకా ఈ వీడియో చూసిన వెంటనే ఇంకా మీ ఉద్యోగాలకు మీరు రాజీనామా చేయాల్సిందే. అసలు ఇంకా మీరు పడుకున్నా కానీ, ఇంట్లో పడుకున్నా కానీ డబ్బులు వస్తాయంట. ఆ ప్రణాళిక సిద్ధం చేశాడు చంద్రబాబు, ఒకసారి వినండి.
ప్రతి ఒక్కరి ఆదాయం యాభై ఐదు లక్షల రూపాయలు ఉండేట్టుగా దాని కార్యక్రమం రూపకల్పన చేశాం. మన సంకల్పం ఒకటి, వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ మన విధానం. ప్రతి ఒక్కరి ఆదాయం యాభై ఐదు లక్షల రూపాయలు ఉండేట్టుగా దాని కార్యక్రమం రూపకల్పన చేశాం.
సో ప్రతి ఒక్కరి ఆదాయం సాలీనా యాభై ఐదు లక్షలు ఉండేటట్లుగా రూపకల్పన చేశాడంట. అంటే దాదాపుగా నాలుగున్నర లక్షల పైమాటే నెలకి ఒక్కొక్కడికి.
నాలుగున్నర లక్షల పైమాటే. ఒక్కొక్కరి జీతం నాలుగున్నర లక్షలు వచ్చేలాగా చేశాడు అంటే బా, ఇంకా ఏం కావాలండి? నాకు తెలిసి విదేశాల్లో కూడా ఒక్క తెలుగువాడు కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఇండియాలో నాలుగున్నర లక్ష అంటే చాలా చాలా పెద్ద అమౌంట్. ఇప్పుడు మీకు ఎంతండి దినకూలి? ఇప్పుడు ఎంత ఉంది ఇండియాలో? ఐదు వందల రూపాయల, వెయ్యి రూపాయలే వేసుకుందాంలేండి. అంటే నాకు కరెక్ట్గా నాకు తెలీదు. ఐదు వందలు వేసుకున్న పదహైదు వేలు అంటే ముప్పై, అది కూడా ఏంది పదహైదు వేలు ముప్పై రోజులు కూలి పని చేస్తే, ముప్పై రోజులు కూలి గిట్టదు, రాదు, దొరకదు. సరే, ముప్పై రోజులు కూలి పని చేసినా పదహైదు వేలు అంటే ముప్పై ఇంతలు ఎక్కువ మీకు జీతం వచ్చే ప్లాన్ ఏదో chandrababuNaidu చేశాడంట. ఒక్కొక్కరికి యాభై ఐదు లక్షల జీతం అంట సంవత్సరానికి ప్రణాళిక రూపొందించినాడంట. యాభై ఐదు లక్షలంటే my God. ఒక పక్కేమో పథకాలు ఇవ్వడానికి డబ్బులు లేవంటాడు, ఇంకొక పక్కేమో నూట ఇరవై కోట్లు పెట్టి హెలికాప్టర్ కొంటాడు, ఒక పక్కేమో జనాలకి యాభై ఐదు లక్షలు సంవత్సరానికి ఇస్తా అంటాడు, ఇంకో పక్కేమో మీరే ఐడియా ఉంటే నా చెవిలో చెప్పండి, ఎట్లా డబ్బులు సంపాదించాలో నాకు అర్థం కావట్లేదు అంటాడు. అసలు యాభై ఐదు లక్షలు ఇచ్చే ఉద్యోగం ఏందండి? అంటే ఇప్పుడు ఆయన ప్రకారం ఇప్పుడు బార్బర్ షాప్లో బార్బర్ పని చేసినా యాభై ఐదు లక్షల జీతం, దినకూలీకి పోయినా యాభై ఐదు లక్షల జీతం, లేకపోతే ఏదైనా బేకరీ పెట్టుకున్నా యాభై ఐదు లక్షలు మీకు వచ్చేలాగా చేస్తారంట. లేదు బయట ఏదో బడ్డీ కొట్టు పెట్టుకున్నా, లేకపోతే ఈ బజ్జీలు పునుగులు వేసుకున్న బండ్లు పెట్టుకున్నా మీకు యాభై ఐదు లక్షలు వచ్చేలాగా చేస్తారంట. లేకపోతే మనకు బట్టలు ఉతికే వాళ్ళకు కూడా యాభై ఐదు లక్షలు వచ్చేలాగా చేస్తారంట. అంటే నేను చెప్పేది మామూలుగా తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళకు కూడా యాభై ఐదు లక్షలు వచ్చేలాగా చేస్తారంట. ఇంకేం కావాలండి? అంటే మీరు అంటే మా అన్న హెయిర్ స్టైలిస్టులు సిటీలో వాళ్ళు యాభై ఐదు లక్షలు సంపాదించినట్టు నేను అనేది సిటీలో ఉండే వాళ్ళు వాళ్ళ గురించి కాదు. నేను ఇప్పుడు వాషర్మెన్ అన్నా లేకపోతే బార్బర్ అన్నా వాళ్ళందరినీ నేను చెప్పేది మారుమూల గ్రామాల్లో చిన్న చిన్న ఊర్లలో ఉండే వాళ్ళకు కూడా యాభై ఐదు లక్షలు జీతం వచ్చేలాగా చేస్తారంట. ఇంకా ఈ పథకాన్ని దొబ్బే పథకం ఏదైనా ఉంటుందండి? ఆ నోటికి అబద్ధాలు ఎట్టొస్తాయో, ఎట్ట మాట్లాడతాడో నిజంగా అర్థం కాదండి. ఒక్కొక్కడికి యాభై ఐదు లక్షలు జీతం రావాలంటే ఆయనది ఒక స్టైలు. కొసమీరు పన్నాను కదండి, మన సినబాబు అదిరిపోయే మాట చెప్తాడు, ఒకసారి వినండి. సినబాబు చెప్పేది వింటే ఇంకా ఫ్యూజులు ఎగరాల్సిందే. ఎగిరిపోయిన ఫ్యూజులు మళ్ళీ ఎగిరెగిరి పడతాయి, దాంట్లో కరెంట్ లేకపోయినా తెగిన నరాలు అతుక్కొని మళ్ళీ దిగుతాయి. ఒకసారి వినండి.
తెలుగు వారిని ప్రపంచంలో పెట్టింది మన చంద్రన్న. తెలుగు వారిని ప్రపంచంలో పెట్టింది మన చంద్ర.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
తెలుగువారిని ప్రపంచంలో పెట్టింది అంటే ఇంతకుముందు ప్రపంచంలో లేరా తెలుగువారు? చంద్రబాబు నాయుడు పుట్టకముందు ప్రపంచంలో తెలుగు వాళ్ళు లేరా? ప్రపంచంలో తెలుగు వాళ్ళని పెట్టింది చంద్ర చీ అమ్మ, ఏంది ఏంది నిజంగా నాకు అర్థం కావడంలే. ప్రపంచంలో పెట్టడం ఏంది స్వామి? తెలుగు జాతి అన్నది కొన్ని వేల సంవత్సరాల నుంచి తెలుగు జాతి ఉంది. చంద్రబాబు నాయుడు ప్రపంచంలో పెట్టడం ఏంది అంటే భారతదేశం ప్రపంచంలో లేదా, ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో లేదా, చంద్రబాబు వచ్చి ప్రపంచంలో పెట్టడం ఏంది? ఆయన అంటే మన చంద్రబాబు గారు యాభై ఐదు లక్షలు జీతం ఇస్తా అన్నాడు కదండి. కానీ వాళ్ళ పార్టీకి ఏం కావాలో అడుగుతున్నాడు చూడండి. ఇదే తెలివి అంటే. యాభై ఐదు లక్షలు జీతం ఇస్తూ ఆయన ఏదో అడుగుతున్నాడు, ఒకసారి వినండి.
మీరు ఆన్లైన్ లో ట్రాన్స్ఫర్ చేయాలంటే మీ అకౌంట్ లో నుంచి డైరెక్ట్ కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, అడ్రస్ తో కూడా. మనం ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్ గా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. మన పార్టీలు కూడా పది రూపాయలు ఉండేవాళ్ళు పార్టీ నిధికి కూడా ఇస్తే దానివల్ల పార్టీ ఎక్స్పెండిచర్కే కాకుండా సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఇది ఒక సాంప్రదాయం, ఇది ఒక వారసత్వం. ప్రతి ఒక్క మహానాడులో కూడా మన కార్యకర్తలు నిధులు ఇచ్చేది ఇప్పుడే కాదు, మొదటి మహానాడు అయితే ఉండి పెట్టి ఆ ఉండిలో కూడా డబ్బులేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికి గుర్తు చేస్తున్నా. ఇది కూడా గుర్తు పెట్టుకోమని మిమ్మల్ని కోరుతూ మరొక్కసారి దాతల్ని అభినందిస్తూనే మీరు కూడా దాతలుగా మారవలసిందిగా అందరినీ కోరుకుంటూ.
వాళ్ళు మాత్రమే ఏం కర్మ చంద్రబాబు, నువ్వు యాభై ఐదు లక్షలు జీతం ఇస్తే అందరూ ఒక ఐదు లక్షలు ఇస్తారు పో నీ పార్టీకి. యాభై ఐదు లక్షలు నువ్వు ఇచ్చినావు అనుకో, ఒక పక్కేమో యాభై ఐదు లక్షలు జీతం ఇచ్చే ఉద్యోగాలు ఇస్తా, మీరు ఏం పని చేసినా మీకు యాభై ఐదు లక్షలు సంవత్సరానికి ఇచ్చేటట్లు నేను ప్రణాళిక రెడీ చేసిన అంటాడు. మళ్ళా డొనేషన్స్ ఇవ్వండి అని. సరే, నాకు తెలిసి ఈ ప్రాజెక్టు నాగబాబు బాగా సక్సెస్ఫుల్గా చేసినాడు అనుకుంటా. నాగబాబుకు అప్పచెప్పేవనుకో, క్యూఆర్ కోడ్లు పెట్టి మీకు కూడా డొనేషన్స్ ఏమంటే నాగబాబు పర్సంటేజ్ తీసుకుంటాడు, ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అంటే అది ట్రాన్సాక్షన్ ఛార్జెస్, వాళ్ళ టైం కోసము, వాళ్ళ మేధస్సు అవన్నీ ఉపయోగించినందుకు he might charge you twenty or thirty percent, but he does a fantastic job. So I would recommend you to consult Nagababu, who is expert in Q R code management.